రెడ్ బుక్ రాజ్యాంగం మొదలు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎలా ఇబ్బందులు పెడుతున్నారో దగ్గర నుంచి చివరికి టీటీడీలో జరుగుతూ ఉన్న పరిస్థితులు, లడ్డు వ్యవహారం అయితేనేమి, పరకామణి వ్యవహారం అయితేనేమి, ఇంకా చివరిగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తన కేసులను తాను దగ్గరుండి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు తానే దొంగ, తానే పోలీసు, తానే పబ్లిక్ ప్రాసిక్యూటరు, చివరకు తాన తనదే గవర్నమెంటు, తానే అధికారుల మీద ప్రెజర్ పెట్టడము, తర్వాత తన మీద ఉన్న కేసులు తానే కోర్టులో పిటిషన్ ఎలా వేయించుకొని విత్డ్రా చేసుకుంటా ఉన్నారు, ఇది బెయిల్ వయలేషన్స్ కాదా అన్న కాడికి అన్న వివరాలతో చివరిగా ఫైనల్గా కంక్లూజన్స్లోకి పోతాం. సో ఇవి by and large agenda items. సుగా సుదీర్ఘంగానే ఉంటుంది, బట్ ప్రతి అంశం కూడా రాష్ట్ర ప్రజలకు తెలియ.